Hi అండి, welcome to my channel. కొబ్బరి బూరెలండి చాలా చక్కగా వచ్చాయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కొబ్బరి బూరెలని. కరెక్ట్గా పాకం పట్టుకుంటే ఎక్కడ చక్కగా విరగవండి. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రైస్ని ఇలా నానపెట్టుకోవాలండి. ఒక 10 గంటల పాటైనా నానపెట్టుకోవాలి. అందుకని నైట్ పెట్టుకోవాలండి రైస్ని. తర్వాత వాటిని ఒక జల్లెడ గిన్నెలో వడేసుకొని తరువాత ఇలా పలచటి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. బియ్యంలో ఉన్న తడి మొత్తం పోవాలి. తర్వాత వీటిని మిల్లైనా పట్టించుకోవచ్చండి, లేదంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసుకున్నానండి. కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటే పిండి కూడా చాలా బాగా వస్తుంది. మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలండి. పిండిలో ఏ ఉండలు లేకుండా మెత్తగా పట్టుకోవాలి. ఇలా తర్వాత 1 కేజీ బియ్యానికి నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కోసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. బెల్లంలో కొన్ని వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలండి. నేను మంచి బెల్లాన్ని తీసుకున్నానండి. ఇందులో నలకలు కానీ ఏమీ లేవు. ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం కరిగాక పాకం వచ్చిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలండి. కొబ్బరి బూరెలకి ఇలా వస్తే చాలండి పాకం, అరిసెల్లా కాదు. అరిసెలకైతే ఉండవ్వాలి. కొబ్బరి బూరెలు కాబట్టి మనం అలా వేస్తే ప్లేట్లో అలా విరిగిపోయినట్టుగా ఉండి కొంచెం చిక్కగా ఉంటే పాకం వచ్చేసినట్టేనండి కొబ్బరి బూరెలకి. ఇప్పుడు ఈ పాకంలో మనం 4 యాలకులు దంచి వేసుకోవాలి. కొబ్బరి, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఒక 4 నిమిషాలు కలుపుకొని స్టవ్ మీదే ఉంచాలండి. కొబ్బరిని పాకంలో ఒక 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి.
కొబ్బరి ఇలాగా ఉడికాక స్టవ్ ఆపుకొని దింపేసుకోవాలండి గిన్నెని. ఇప్పుడు ఇక స్టవ్ ఆపుకొని గిన్నె దింపుకోవాలండి. తరువాత మనం జల్లెడ పట్టుకొని ఉంచుకున్నాం కదండి తడి పిండిని, ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి ఉండలు లేకుండా. నాకైతే ఈ పాకానికి ఈ పిండికి సరిపోయిందండి. ఇలా ఉండాలి, ఈ విధంగా ఉంటే సరిపోయిందండి, సరిపోతుంది బూరెలకి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మనం పట్టుకున్న పాకం పిండి ఉంది కదండి, ఇందులో వేసుకోవాలి చిన్న ముద్ద. విరగకోకుండా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టండి పాకం. ఇప్పుడు చిన్న చిన్నగా ముద్ద చేసుకొని మన అరిసెల్లాగా ఒత్తుకోవటమేనండి. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని ఇలా అరిసెలకు మాదిరిగా చేసుకోవటమే. చేసుకొని కాగిన ఆయిల్లో వేసుకోవాలండి. అవిగోండి ఈ విధంగా వేగాక తీసుకోవటమేనండి కొబ్బరి బూరెలని. ఎక్కడా విరగకోకుండా చక్కగా వచ్చాయండి. చాలా మెత్తగా కూడా ఉన్నాయండి కొబ్బరి బూరెలు అయితే. ఫస్ట్ టైం చేయాలనుకునే వాళ్ళకు కూడా చాలా చక్కగా వస్తుందండి ఈ కొలతలతో చేసుకుంటే. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు బెల్లం అండి నేను వేసిన కొలత. చాలా బాగా కుదిరాయండి కొబ్బరి బూరెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ కూడా ఇలా వేయించుకోవటమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే కొబ్బరి బూరెలు రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.